వాసిష్టం కథల్లో యోగ ప్రాణచింతన గురించిన వ్యాఖ్యానాన్ని గురించి ఇవాళ తెలుసుకుందాం. భుసుండు నోటి ద్వారా దాదాపు 100 శ్లోకాల్లో ప్రాణచింత లేక ప్రాణాయామం అనే పేరుతో చెప్పబడ్డ యోగాన్ని వెల్లడించాడు ఆయన భుసుండు. 100 శ్లోకాలు అయ్యి. ఇక్కడ స్వభావంగా అప్రయత్నంగా అనే మాటలు చాలాసార్లు వచ్చాయి. అలాగే ప్రాణచింత ప్రాణాయామం అనే పదాలు కూడా చాలాసార్లు వచ్చాయి. వీటిని బట్టి చూస్తే ఇక్కడ చెప్పబడింది సామాన్యంగా ప్రాణాయామం అని పట్టుదల చేతో చేసే సాధన కాదు, అంటే నియమించడం కాదు ప్రాణాయామాన్ని. అలా నియమిస్తూ చేసే సాధన కాదనమాట, అది హఠయోగం అంటారు. అయితే ఇంతసేపు పూరకం, ఇంతసేపు కుంభకం, ఇంతసేపు రేచకం అంటూ ఒక పద్ధతి చేసే సాధన కాదు ఇది. నిన్న మనం చెప్పుకున్నాం కదా, ఒక 4 నిమిషాలు పీలిస్తే 8 నిమిషాలు లోపల ఉంచుకుని కుంభకం, తర్వాత 4 నిమిషాలు వదిలితే అదొక పద్ధతి అని చెప్పాం కదా. ఇక్కడ చెప్పిన ప్రాణాయామం దానికి సంబంధించింది కూడా కాదు, అంటే సమయం కూడా లేదన్నమాట. అక్కడ అప్రయత్నంగా స్వాభావికంగా ప్రాణచింత అనే మాటలను బట్టి చూస్తే, అంటే మనం ఇప్పుడు ఇంతసేపు పూరకం, ఇంతసేపు కుంభకం, ఇంతసేపు రేచకం అంటే అది ప్రయత్నంగా చేసినట్టు అవుతుంది. కానీ ఇక్కడ అప్రయత్నంగా అంటున్నాడు కదా, అంటే ఏ ప్రయత్నము లేకుండా దానంతటదే జరిగే శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అన్నమాట. కాబట్టి అప్రయత్నం స్వభావం ప్రాణచింత అనే మాటలు బట్టి ఏమవుతుందంటే ఇక్కడ ఏమర్థమవుతుందంటే ఒక రకమైన జ్ఞానాభ్యాసమే. అంటే వెళ్ళే గాలిని మనం పరిశీలించడమే కానీ దాన్ని నియమించటం కాదు. దాన్ని నియంత్రించుకుని ఒక ఇంతసేపు పీల్చడం, ఇంతసేపు వదలటం, ఇంతసేపు కుంభించడం అనేది కాదు. దానంతటికది జరిగేటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలనే ప్రాణక్రియని మనం గమనించటమే అంతే. ఇదే వాయుగతిని పరిశీలించడం అంటే వాయువు వెళ్ళే గమనం, వాయువు ఎలా లోపలికి వెళ్తుంది, ఎక్కడెక్కడ అది స్పర్శించుకుంటూ వెళ్తుంది, ఎలా బయటకు వస్తుంది, ఏ ముక్కు నుంచి బయటకు వస్తుంది, ఏ ముక్కు నుంచి లోపలికి వెళ్తుంది, ఆ వెళ్ళేటప్పుడు ఏ ఏ భాగాలను అది స్పర్శించుకుంటూ వెళ్తుంది, ఇవన్నీ ఆ అర్థాన్ని తీసుకోవాలి ఇక్కడ అంటున్నారు. గాలి సహజంగా లోపల అవయవాలని, తల భాగాన్ని, ముక్కు రంధ్రాలని తాకుతూ బయట నుండి వస్తున్నప్పుడు లేదా బయటికి పోతున్నప్పుడు, బయట నుండి వస్తున్నప్పుడు అంటే బయట నుండి లోపలికి వెళ్తున్నప్పుడు, లేదా బయటికి పోతున్నప్పుడు అన్నాడు ఇక్కడ. బయటికి పోతున్నప్పుడు అంటే సరిగా అర్థమవుతుంది, బయట నుండి వస్తున్నప్పుడు అంటే మళ్ళీ అనుమానం వస్తుంది మనకి. బయట నుండి వస్తున్నప్పుడు ముక్కుకి ముందు ఎక్కడ తగులుతుంది కాబట్టి బయటికి నుండి వస్తున్నప్పుడైనా అనుకోవచ్చు, బయటకు పోతున్నప్పుడైనా అనుకోవచ్చు. గాలి స్పర్శని మనస్సుతో గమనిస్తూ ఉండటమే, అంటే శ్వాస మీద మన ధ్యాసని ఉంచటమే. పిరమిడ్లో పిరమిడ్ ధ్యానంలో చెప్పేది అదే, ఇంకేం వద్దు, అసలు ఏ ఒక మంత్రము వద్దు, ఒక అక్షరాన్ని కూడా తలవద్దు, ఒక దేవుని రూపం వద్దు, కేవలం మీ శ్వాసని గమనిస్తూ ఉండండి మీ మనస్సుతోటి అని చెప్తారు. అంతే. అలాగే అలా చేయగా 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 ఏమవుతుందంటే ఆ శరీరాతీత స్థితికి వెళ్తావు అంతే. అది కూడా నీ వయస్సు ఎంత ఉందో అన్ని నిమిషాలు 2 పూట్లా చెయ్యి అని. 100 సంవత్సరాలు 100 నిమిషాలు, 50 సంవత్సరాలు 50 నిమిషాలు, పొద్దున సాయంత్రం అలా చేయమని చెప్తారు వాళ్ళు. కాబట్టి గాలి స్పర్శని మనస్సుతో గమనిస్తూ ఉండటమే ఇప్పుడు ఈ వాయుగతిని పరిశీలించడం అంటే. అలాగే శరీరం బయట గాలి 12 అంగుళాల అంటే 12 అంగుళాల దూరం వరకు పోతున్నట్లు, మళ్ళీ అదే దూరం నుండి లోపలికి వస్తున్నట్టు ఊహించుకుంటూ మనస్సును నిలపటం కూడా అవుతుంది. అది మనస్సుని వదిలాము, ఓ 10 అంగుళాల దూరం వెళ్ళింది, మళ్ళీ అంత దూరం నుంచి మనకు గాలి లోపలికి వస్తుంది అని కూడా భావన చెయ్యండి అంటున్నాడు. అలాగే పీల్చుకున్న గాలి తిరిగి బయటికి పోవటం మొదలయ్యే లోపల కొద్ది క్షణాలు ఆగి ఉంటుంది కదా. ఇప్పుడు పరిగెత్తుకెళ్తున్నాం ముందుకి, అక్కడి నుంచి వెనక్కి తిరిగి రావాలంటే ఆ తిరగటానికి కొంత సమయం పడుతుంది కదా. మళ్ళీ వెనక్కి తిరగటానికి వెళ్ళటం వెళ్ళిపోయింది, ముందుకు వెళ్ళటం, వెనక్కి తిరిగి రావాలంటే కొంచెం సమయం పడుతుంది కదా. ఆ సమయం అంటే బయటికి పోవటం మొదలయ్యే లోపల కొద్ది క్షణాలు, అంటే పీల్చుకున్న గాలి మళ్ళీ బయటికి వెళ్ళే లోపల కొద్ది క్షణాలు అక్కడ ఆగి ఉంటుంది కదా, అది అంత కుంభకం అంటారు. అలాగే గాలి వదిలిన తర్వాత మళ్ళీ పీల్చుకోవటం మొదలయ్యే లోపు కొద్ది క్షణాలు ఆగి ఉంటుంది కదా, దాన్ని బహిఃకుంభకం అంటారు. అంటే వదిలేసాం గాలి, అప్పుడు లోపల ఏం గాలి లేదు, కుంభకం చేసాం అంటే గాలికి లోపల లేకపోయినా కుంభకం చేసామంటే బయట ఉంది గాలి అంతా, అందుకని దాన్ని బహిఃకుంభకం అన్నారు. ఈ రేచక పూరక కుంభకాలన్నీ సహజంగానే జరుగుతాయి అని మనం ఏమి నియంత్రించక్కర్లా, వాటంతటికే జరుగుతూ ఉంటాయి. వాటిల్లో ఆ జరుగుతున్న దాని పైన మన మనస్సుని నిలపటం. అందులో ఇప్పుడు చెప్పారు కదా, ముక్కు రంధ్రాలను తాకుతూ తల భాగాన్ని తాకుతూ వెళుతుందని, వాటిలో మనం దృష్టి పెట్టడం, ఓహో ఇక్కడ తాకుతూ వెళుతోంది అని, వాటిలో అన్నిటి మీద దృష్టి పెట్టవచ్చు. లేకపోతే ఒక భాగాన్ని తాకేటప్పుడైనా ఆ భాగాన్ని తాకుతున్న సమయంలో దృష్టి పెట్టవచ్చు అని. అలా నిలిపి ఉంచితే ఏది దృష్టి ప్రాణచింత అంటారు దాన్ని. ఈ విధంగా గాలి రాకడ పోకడ నిలకడలని ఏకాగ్రతతో విసుగు చెందకుండా పరిశీలించటం ప్రాణచింతనగా చెప్పవచ్చు. అది అంతేకాకుండా ఈ ప్రాణచింతనని అభ్యాసం చేస్తూ వస్తే బాహ్య విషయ చింతన తగ్గి వాయు సంచారం కూడా సూక్ష్మమవుతూ ఒకానొక స్థితిలో అప్రయత్నంగా చాలాసేపు వాయువు ఆగుతుంది. అంటే పీల్చడం వదలటం కూడా అయిపోతుంది చాలాసేపు.
ఆ విషయాన్ని కూడా ఇక్కడ చెప్పినట్లు కనపడుతోంది. అంటే కుంభకం దాని అంతటిగా జరుగుతుంది అక్కడ. అటువంటి స్థితులలో ప్రాణంతో పాటు ప్రాణాన్ని పరిశీలించే మనస్సు కూడా ఆగిపోయి కేవలమైన ఆత్మస్వరూప అనుభవమే కలుగుతుంది. దీన్నే సంధి స్థితి అంటారు. అదే ఇంకో రకంగా కూడా చెప్పుకున్నాం మనం ఇదివరకు, సంకల్పానికి సంకల్పానికి మధ్య ఉండే విరామమే ఆత్మ అని. అంటే ఒక సంకల్పం ఏదో చేయాలనుకున్నాం, అది అయిపోయింది, ఇంకో సంకల్పం, ఆ సంకల్పం ఈ సంకల్పం పూర్తయి ఆ సంకల్పం వచ్చే లోపల విరామం ఉంటుంది కదా, ఆ విరామమే రెండు పనుల మధ్య విరామం. ఒక పని నుంచి పూర్తి చేసి ఇంకో పనికి వెళ్ళే లోపల కొద్దిగా విరామం ఉంటుంది కదా, ఆ విరామమే. అందుకని ఒక సంకల్పం నుంచి ఇంకో సంకల్పం వెళ్ళే లోపం ఉన్నటువంటి విరామం అని ఇదివరకు సార్లు ఈ పుస్తకంలోనే మనకు వచ్చింది. కాబట్టి అలా ఒక సంకల్పానికి తర్వాత సంకల్పానికి మధ్య స్థితిలో శుద్ధ ఆత్మస్వరూపం ఉంటుంది. అంటే అక్కడ ఏమి ఉండదు కదా సంకల్పం. సంకల్పం ఉంటేనే కదా మనస్సు, సంకల్పం లేకపోతే మనస్సు లేనట్టే కదా.
అంతా అయినాక చూస్తావా?
అది ఆత్మస్వరూపం.
అంతా అయినాక చూడలేములే.
ఇంతకుముందు గ్రంథంలో ఇది చాలాసార్లు వచ్చింది.
చిన్నగా చెప్తాను, తర్వాత చూద్దాం.
అదే స్థితిని ప్రాణ పరిశీలన ద్వారా కూడా పొందవచ్చునని ఇందులో చెప్పాడు అనమాట. అది రెండు సంకల్పాల మధ్య విరామమే ఆత్మ. అలాగే రెండు శ్వాసల మధ్య విరామమే ఆత్మ అని చెప్పుకోవచ్చు. రెండు శ్వాసలు అంటే పీల్చి వదలటం మొత్తం ఒకటిగా కాకుండా పీల్చటం వదలటం, ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు మధ్యలో ఉండే సమయాన్ని మనం ఆత్మస్వరూపంగా చెప్పుకోవచ్చు. అలాగే సంకల్పానికి ఇంకో సంకల్పానికి మధ్య ఉండే విరామం మనం ఆత్మస్వరూపంగా చెప్పుకోవచ్చు. దానిని కూడా గమనించగలగాలి. అలా ఎప్పుడైతే మనం గమనించగలిగామో అప్పుడు నెమ్మదిగా మనలో ఈ మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ నశించిపోయి మనస్సు శూన్యమైపోతుంది. ఆ సమయంలో ఉన్నట్టుగానే ఎప్పుడూ ఉంటుందన్నమాట. మనస్సు కూడా అయిపోతుంది. అప్పుడు కేవలమైన ఆత్మస్వరూప అనుభవమే కలుగుతుంది. కాబట్టి అదే స్థితిని ప్రాణ పరిశీలన ద్వారా కూడా పొందవచ్చునని ఇక్కడ భుసుండోపాఖ్యానంలో చెబుతున్నట్లుగా భావించవచ్చు. చివరికి ఏమిటంటే అలా సంకల్పానికి సంకల్పానికి మధ్య ఉండే విరామమే ఆత్మస్వరూపమని, అలాగే ఒక ప్రాణాయామ పూరకానికి రేచకానికి మధ్య ఉండే విరామమే ఆత్మస్వరూపము అని దానిని గమనిస్తూ ఉండటమే. అలా దానిని నియంత్రించటం కాకుండా కేవలం గమనించటం చాలు. ఎప్పుడైతే దాన్ని గమనిస్తూ ఉంటావో అప్పుడు నెమ్మదిగా నీలోని భావాలన్నీ తగ్గిపోయి, కోరికలన్నీ తగ్గిపోయి కేవలం ఆత్మగా మిగిలిపోతావు అని చెప్పాడనమాట.
ఇది భుసుండోపాఖ్యానంలో భుషుండు వశిష్ఠుడికి చెప్పిన ప్రాణచింత. ఇక ఇంకా రేపు ఈ ప్రాణచింతన గురించి ఇంకేం చెబుతాడో రేపు తెలుసుకుందాం. స్వస్తి.